నా మాట విని, నా మాట నమ్మి, నా మాట చొప్పున ఒకడు అడుగు వేస్తే, ఒక ఆమె అడుగు వేస్తే, ఒక వ్యక్తి అడుగు వేస్తే ఎట్టి పరిస్థితుల్లో నేను వారిని మునిగిపోనీయను. మునిగిపోనీయను. ఏదో శోధనలకు ఆకర్షణలకు అటు ఇటు చూసి బలహీన పడుతుండొచ్చు, బలహీనపడి మునిగిపోయే ప్రమాదంలో ఉండుండొచ్చు. ఆయన ఎవరిని బట్టి దిగాడు? ఎవరిని బట్టి దిగింది? నేనున్నాననేగా, ఏదన్నా తేడా వస్తే నేను ఆదుకుంటాననేగా, ఏదన్నా పరిస్థితులు తారుమారైతే నేను ఎంటర్ అవుతాననేగా. కాబట్టి నన్ను నమ్మి అడుగు వేసింది, నన్ను నమ్మి అడుగు వేశాడు గనుక నేను చెయ్యి వదలను అనేది ఆ ఉదంతంలో రుజువు చేశాడు యేసయ్య.